జెన్యున్ కంటెంట్ ఈ ఛానల్లో వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తేనే ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్తుంది. యూట్యూబ్లో పెద్ద వార్ నడుస్తూ ఉన్నది. బయ్యా సన్నీ యాదవ్కి మరియు నా అన్వేషణకి ఒకరినొకరు తిట్టుకుంటూ పోటీ పడుతూ వీడియోస్ పెడుతున్నారు. ఆ వీడియోస్ లక్షల మంది చూస్తూ ఉన్నారు. ఇందులో ఎవరి తప్పు అని తెలియాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, అప్పుడు మాత్రమే అర్థమవుతుంది. ఇద్దరిని పొగుడుతూ కామెంట్లు చేస్తున్నారు. నెక్స్ట్ వీడియో కావాలి, ఇంకా ఇంకా పూర్తిగా తెలియాలంటూ ఒకరినొకరు తిట్టుకుంటూ ఇంకా వీడియోస్ అనేది వస్తూ ఉన్నాయి. దానివల్ల యూట్యూబ్లో వార్ అనేది నడుస్తూ ఉన్నది. Bayya Sunny Yadav ఇండియా నుంచి అమెరికాకి బైక్ మీద పోయిందని సబ్స్క్రైబర్స్కి చెప్పాడు. కొన్ని ప్లేస్లలో షిప్ మీద పోవాల్సి వచ్చిన కాడ షిప్లో దాన్ని ట్రావెల్ చేయాల్సి వచ్చింది అని చెప్పాడు. కానీ నా అన్వేషణ మాత్రం ఇదంతా ఫేకు, అసలు బైక్ రైడింగే చేయలేదు, మొత్తం షిప్లోనే బైక్ని పంపించి ఓన్లీ ఆయన ఫ్లైట్ మీద మాత్రమే పోయాడని చెప్పాడు. అలా ఇద్దరి మధ్య గొడవలు పెరుగుతూ ఒకరినొకరు తిట్టుకుంటూ యూట్యూబ్లో అనేది వీడియోస్ అనేది వస్తూ ఉన్నాయి. అంటే నా అన్వేషణ అనేది టూరిజం మొత్తం అంటే ప్రతి ఒక్క దేశం తిరుగుతూ అక్కడ ఏముంది, ఆ కల్చర్ ఏంది, అక్కడ జరిగే విషయాలు, అక్కడ ఫుడ్ విషయాలు అన్నీ చెప్తూ ఉంటాడు. Bayya Sunny Yadav మాత్రం బైక్ మీద పోతూ అంటే బైక్ రైడింగ్ ఎలా చేయాలి, ఎలా వెళ్తే ఎలా కష్టాలు ఉంటాయి, ట్యాక్సీ ఎలా కట్టాలి, ఎలా వెళ్ళాలి, టోల్ గేట్లు ఎలా దాటాలి, బైక్ మీద ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని చూపిస్తూ అందరికీ యూట్యూబ్లో అనేది ఫేమస్ అయ్యాడు. బయ్యా సన్నీ యాదవ్కి 40 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. నా అన్వేషణకి 12 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇద్దరికి ఎక్కువగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు తెలుగులో. అందుకే ఇంతలా వార్ అనేది నడుస్తూ ఉంది. ఒకరినొకరు తిట్టుకుంటూ వీడియోస్ అనేది వస్తూ ఉంది. ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కావున మిలియన్స్లోనే చూస్తూ ఉన్నారు. వ్యూస్ అనేది మిలియన్స్లో వస్తున్నాయి. అంటే ఎవరి తప్పు ఉంది తెలుసుకోవాలని చాలామంది చూస్తూ ఉన్నారు. అన్వేషణ మాత్రం బయాస్ అనేది తప్పు ఉంది. బెట్టింగ్ యాప్స్ వల్ల చాలామంది యువతని ఆగం చేస్తుండు, అందులోకి తీసుకొస్తుండు. ఆ బెట్టింగ్ యాప్స్ వల్ల చాలామంది యువత లక్షలు కోల్పోతున్నారు, ఎంతోమంది ప్రాణాలు తీసుకుంటున్నారని చెప్తుండు. మరి Bayya Sunny Yadav కూడా అన్వేషణ వల్ల ఏమీ ఉపయోగం లేదు. అక్కడ పోయి బ్యాంకాక్ మళ్ళీ అన్ని దేశాలు తిరుగుతూ అమ్మాయిల గురించి చెప్తూ యువతకి నువ్వేం నేర్పిస్తున్నావని ఒకరికొకరు పోటీగా తిట్టుకుంటున్నారు. ఇద్దరిలో ఎవరి తప్పు లేదు. ఎందుకంటే నా అన్వేషణ అనేది టూరిజం గురించి, అక్కడ జరుగుతున్న కల్చర్, మసాజ్ మొత్తం అమ్మాయిల గురించి, కానీ అక్కడ ఏదైతే జరుగుతుందో అక్కడ ఏదైతే ఉందో కల్చర్ గురించి మొత్తం చూపిస్తూ ఉన్నాడు. అదే Bayya Sunny Yadav కూడా బైక్ మీద రైడింగ్ చేస్తూ ఆయన కూడా చూపిస్తూ ఉన్నాడు. ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు, ఈయన పని ఈయన చేసుకుంటూ ఉన్నాడు. క్రికెట్ బెట్టింగ్ అనేది చాలా లాస్ అవుతూ ఉంటారు. ఎందుకంటే క్రికెట్ బెట్టింగ్ వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కనుక Bayya Sunny Yadav మాత్రమే చేయలేదు బెట్టింగ్ గురించి యాప్స్ అనేది ఇండియాలో ప్రతి ఒక్కరు చేస్తున్నారు. ఎవరైతే బెట్టింగ్ యాప్స్ బెట్టింగ్ చేయండి అని చెప్తూ ఉంటారో దాని కింద 100-200 కామెంట్లు ఉంటాయి. బెట్టింగ్ చేయకండి, లాస్ అవుతారు, ఎంతోమంది లాస్ అయిన వాళ్ళు చెప్తూ ఉంటారు. ఆ కామెంట్లను చదివి కూడా ఆ వేలల్లో ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకొని అందులో ఇన్వెస్ట్మెంట్ చేసి లాస్ అవుతూ ఉంటారు. ఎంత చెప్పినా అది ఎవరు చెప్పినా కానీ చేసేది అయితే చేస్తూనే ఉంటారు బెట్టింగ్ గురించి. ఆ బెట్టింగ్ అతను చేయడం మాత్రం తప్పు అయితే ఏమీ లేదు. ఎందుకంటే ఇండియాలో అతనే కాదు ప్రతి ఒక్క యూట్యూబర్ అనేది ప్రమోషన్ చేస్తుంటారు. ఎందుకంటే యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బు కన్నా ఆ ప్రమోషన్ ద్వారా డబ్బు ఎక్కువ వస్తుంటుంది.
హిందీ సైడ్ మాత్రం లైవ్ టిప్స్ చెప్తూ ఉంటారు. ఈజీగా డబ్బులు ఎలా సంపాదించాలని టెలిగ్రామ్ గ్రూపులు పెట్టి చాలామంది డబ్బులు లాస్ అవుతానికి కారణం అవుతూ ఉంటారు. బెట్టింగ్ వల్ల అయితే లాభాలు అయితే ఉండవు, లాస్ అవుతూ ఉంటారు. Bayya Sunny Yadav అయితే తప్పు ఏం చేయలేదు, ఎందుకంటే అతనికి ఫాలోవర్స్ ఉన్నారు, ప్రమోషన్ వస్తుంది, డబ్బులు వస్తున్నాయి కనుక ఏదైనా చేస్తారు. ఎందుకంటే ఇండియాలో అందరు చేస్తున్నారు, ఆయన చేస్తున్నారు, తప్పేం లేదు. మనమే జాగ్రత్తగా ఉండి అలాంటి బెట్టింగ్ యాప్స్ జోలికి అయితే వెళ్ళొద్దు. ఇంకా లాస్ అయిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎందుకంటే 10 మందికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఎందుకంటే బెట్టింగ్ ఎంతమంది చెప్పినా కానీ ఇంకా అందులోకి డబ్బులు ఇన్వెస్ట్ చేసి డబ్బులు వస్తాయన్న ఆశతోటి చాలామంది డబ్బులు ఇన్వెస్ట్ చేసి ఎంతోమంది లాస్ అవుతూ ఉంటారు. Bayya Sunny Yadav ఒక్కడే కాదు, దేశంలో వందల యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. అదే కాక ఇప్పుడు డ్రీమ్ 11 యాప్ కూడా సుప్రీంకోర్టులోనే అది సక్సెస్ అయ్యింది. అంటే ఇది ఒక లక్తో కూడుకున్న గేమ్ కాదు, ఇది ఫ్యాంటసీ గేమ్ అని. ఇది ఓన్లీ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మాత్రమే దీన్ని ఆడగలుగుతారు. ఒకే టీం పైన దీంట్లో బెట్టింగ్ జరగదు. అదే ఒక టీం పై బెట్టింగ్ జరిగితే అది లక్కో అదృష్టం అంటారు. అదేవిధంగా ఇది లక్తో కూడుకున్నది కాదు, పూర్తిగా వాళ్ళ గురించి తెలిసిన వాళ్ళు మాత్రమే ఇందులో బెట్టింగ్ చేయడం జరుగుతుంది. అందుకే ఇది ఫ్యాంటసీ గేమ్ అని సుప్రీంకోర్టులోనే అది న్యాయం గెలిచి ఇప్పుడు ఇండియాలో వందల కోట్లు వేల కోట్లు సంపాదించుకుంటూ ఎంతోమంది యువత అందులో డబ్బులు పెట్టి లాస్ అవుతున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఒక్కరిద్దరికి లాభాలు చూసి మాత్రమే అందులో డబ్బులు అనేది ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఒక్కరిద్దరు కోటీశ్వరులు అయినని ఎక్కువ మంది లక్షల మంది అందులో డబ్బులు పెట్టి లాస్ అవుతున్నారు. డ్రీమ్ 11 యాప్ 14 కోట్ల మందిగా వాడుతున్నారు. అలా వందలకో వేలకో కొంతమందికి మాత్రం డబ్బులు వస్తుంటాయి. వాళ్ళని చూసి ఎక్కువ మంది ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. బెట్టింగ్ యాప్స్ అనేది గవర్నమెంట్కి 30% ట్యాక్స్ అనేది కడుతూ ఉంటాయి. డ్రీమ్ 11 యాప్ దాదాపుగా 5,000 10,000 కోట్ల వరకు దాని సంపాదన ఉంది. అంటే 3-4 వేల కోట్ల వరకు ప్రభుత్వానికి ట్యాక్స్ ద్వారా కట్టుతుంది. అందుకే ప్రభుత్వం కూడా దాని వల్ల ఉపయోగం ఉంది. కావున అది ఫ్యాంటసీ గేమ్ అని నిరూపించుకోగలిగింది. అందుకే ఎక్కువ మంది దాంట్లో బెట్టింగ్ పెట్టి లాస్ అవుతున్నారు. అది కూడా బెట్టింగ్ టైపే, కానీ టీం సెలెక్ట్ అయ్యి అంటూ ఉంటారు. అలాంటి యాప్స్ మాత్రం డౌన్లోడ్ చేసుకోకండి, అందులో డబ్బులు ఇన్వెస్ట్ చేయకండి. నా anveshana కూడా అక్కడ జరుగుతున్న కల్చర్ గురించి, అమ్మాయిల గురించి మొత్తం చెప్తూ ఉంటారు, మసాలాల గురించి చెప్తూ ఉంటాడు. ఎందుకంటే అక్కడ జరిగేది ఏదైతే ఉందో అది డైరెక్ట్గా చూపిస్తూ ఉంటాడు. అతని తప్పు కూడా ఏం లేదు, అక్కడ జరిగే కల్చర్ గురించి చెప్పడమే. ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క ఆచారం ఉంటూ ఉంటుంది, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క ఆచారం ఉంటూ ఉంటుంది. అది చూపిస్తూ అతను ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ చేసుకున్నాడు. Bayya Sunny Yadav కూడా ఎక్కువ మందికి రైడింగ్ చేస్తూ ఇలా సబ్స్క్రైబర్స్ చేసుకున్నారు. ఇద్దరికి ఒకరి పోటీ పోటీగా వీడియోస్ వస్తుంటే వాళ్ళని చూసి వాళ్ళదే కరెక్ట్, వీళ్ళు చూసి వీళ్ళదే కరెక్ట్ కాకుండా ఇద్దరిని చూసి ఎంటర్టైన్మెంట్ అవుతూ మాత్రం ఎలాంటి బెట్టింగ్ యాప్స్ జోలికి పోకుండా మనం డబ్బులు అయితే ఇన్వెస్ట్ చేయొద్దు. అలాంటి బెట్టింగ్ యాప్స్ మనం ఇండియాలో ఎన్నో బెట్టింగ్ యాప్స్ వస్తున్నాయి. గవర్నమెంట్ ఎన్ని బ్యాన్ చేసినా అవి వస్తూనే ఉంటాయి. అవి ఫేక్ అని తెలిసేలోపే చాలామంది లక్షల కోట్లు ఎంతోమంది లాస్ అవుతూ ఉంటారు. అలాంటి బెట్టింగ్ యాప్స్ జోలికి మాత్రం వెళ్ళకండి. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా anveshana, Bunny Sunny Yadav ఇద్దరి వీడియో చూడండి, తప్పు లేదు సరదా కోసం. కానీ ఎలాంటి యాప్స్ మాత్రం డౌన్లోడ్ చేసుకోకండి.